రన్యారావు కేసులో దూకుడు పెంచిన ఈడీ కీలక ఆధారాలు స్వాధీనం చేసుకుంది. వరుసగా రెండో రోజు కర్ణాటక హోంమంత్రి పరమేశ్వరకు చెందిన ఇల్లు, కాలేజీల్లో ఈడీ తనిఖీలు కొనసాగిస్తోంది. రన్యారావు గోల్డ్ అక్రమ రవాణా కేసులో కర్ణాటక హోంమంత్రికి సంబంధం ఉందనే ఆరోపణలు ఉన్నాయి. దీంతో తుమకూరులోని శ్రీ సిద్ధార్థ మెడికల్ కాలేజీతో పాటు సిద్ధార్థ కాలేజీ, సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీల్లో ఈడీ సోదాలు చేస్తోంది. రన్యారావు అకౌంట్లో నకిలీ ఆర్థిక లావాదేవీలు జరిగినట్టు ఆరోపణలు వచ్చాయి. దీంతో హవాలా ఆపరేటర్సే లక్ష్యంగా పదహారు ప్రాంతాల్లో ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. ఆర్థిక అక్రమాలు, మనీ లాండరింగ్ పై ఈడీ అధికారులు కీలక ఆధారాలను స్వాధీనం చేసుకున్నారు. రన్యారావు క్రెడిట్ కార్డులో నలభై లక్షల రూపాయలు జమ చేసినట్టుగా ఈడీ గుర్తించింది. తుమకూరులోని మెడికల్ కాలేజీ అకౌంట్ నుంచి ఈ నిధులు జమ అయినట్టుగా అధికారులు గుర్తించారు. ఈ మెడికల్ కాలేజీకి కర్ణాటక హోంమంత్రి జి పరమేశ్వర చైర్మన్ గా ఉన్నారు. ఇక యాక్టర్ రన్యారావు బంగారు స్మగ్లింగ్ కేసుతో ముడిపడి ఉన్న మనీ లాండరింగ్ కేసును దర్యాప్తు చేస్తున్నప్పుడు కూడా పరమేశ్వర్కు చెందిన మెడికల్ కాలేజీ రీసెర్చ్ సెంటర్లో ఇటీవల ఈడీ సోదాలు జరిగాయి. కేసు దర్యాప్తు సమయంలో రన్యారావు, పరమేశ్వరతో మధ్య ఉన్న ఆర్థిక విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. మెడికల్ కాలేజీకి చెందిన నిధులపై ఈడీ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. తాజాగా మెడికల్ కాలేజీలో ఆర్థిక పరమైన రికార్డ్స్ ను ఈడీ అధికారులు పరిశీలిస్తున్నారు.